విద్వేషమా విషబీజమా ఉగ్రవాదమా విద్రోహభూతమా, వినాశనం తప్పదు సుమా, నీకు వినాశనం తప్పదు సుమా. మనిషిని చంపి సమాధి కట్టి మట్టిని పూజిస్తావా? మతము కోసమై మానవత్వాన్ని మట్టిగా మార్చేస్తావా? మనిషిని చంపి సమాధి కట్టి మట్టిని పూజిస్తావా? మతము కోసమై మానవత్వాన్ని మట్టిగా మార్చేస్తావా? విద్వేషమా విషబీజమా ఉగ్రవాదమా విద్రోహభూతమా, సాగవు సాగవు ఇకపై నీ ఆటలు ఈ భువిలో, సాగని సాగవు ఇకపై నీ ఆటలు ఈ ఇలలో. వినాశనం తప్పదు సుమా, నీకు వినాశనం తప్పదు సుమా. ప్రేమదే జయం, శాంతిదే విజయం. జై మహాదేవ్.